జాతీయ రహదారి పనులను గుంటూరు జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా శుక్రవారం తనిఖీ చేశారు. తాడేపల్లి మండలం కొలనుకొండ వద్ద, గుంటూరు తూర్పు మండల పరిధిలోని బుడంపాడు వద్ద జాతీయ రహదారి 6 లైన్ల విస్తరణ కోసం నూతనంగా నిర్మిస్తున్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్ పనులను కలెక్టర్ పరిశీలించారు. జాతీయ రహదారికి సంబంధించి అభివృద్ధి విస్తరణ పనులను, డ్రైన్ల నిర్మాణానికి ప్రతిపాదించిన ప్రాంతాలను కలెక్టర్ అన్సారియా పరిశీలించారు. మంగళగిరి, తాడేపల్లి నగరపాలక సంస్థ అధికారులను సమన్వయం చేసుకుంటూ జాతీయ రహదారుల అధికారులు డ్రైన్ల నిర్మాణానికి చర్యలు చేపట్టాలని కలెక్టర్ సూచించారు. నేషనల్ హైవే అథారిటీ ఆధ్వర్యంలో కాజా టోల్ ప్లాజా వద్ద వాహనదారుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన బ్రెస్ట్ ఫీడింగ్ సెంటర్ను, మరుగుదొడ్లను కలెక్టర్ పరిశీలించారు. కాకాని వద్ద గుంటూరు నుంచి వెళ్లే వాహనాలు జాతీయ రహదారికి అప్రోచ్ రహదారి ఏర్పాటుకు పెండింగ్లో ఉన్న భూసేకరణపై రెవెన్యూ అధికారులతో చర్చించి పలు సూచనలు అందించారు. కాజా టోల్ ప్లాజా నుంచి రాజధాని ప్రాంతం మీదుగా గన్నవరం వరకు నేషనల్ హైవే అథారిటీస్ నిర్మిస్తున్న వెస్ట్ బైపాస్ పనులను కలెక్టర్ తమీం అన్సారియా పరిశీలించారు. వర్షం నీరు నిల్వ ఉండకుండా నేషనల్ హైవే అధికారులు, ఎంటీఎంసీ అధికారులతో సమన్వయం చేసుకుంటూ అవసరమైన ప్రాంతాల్లో డ్రైన్లు నిర్మించాలని కలెక్టర్ అన్సారియా ఆదేశించారు. కాజా టోల్ ప్లాజా వద్ద జరుగుతున్న బైపాస్ అప్రోచ్ పనులు, వెంకటపాలెం సమీపంలో కొండవీటి వాగుపై బైపాస్ వంతెన పనుల పురోగతిని జాతీయ రహదారుల అధికారులు కలెక్టర్కు వివరించారు. వెస్ట్ బైపాస్ పనులు తుది దశకు చేరుకున్నాయని, కాజా టోల్ ప్లాజా వద్ద అప్రోచ్ పనులు, కొన్ని బ్రిడ్జి పనులు పూర్తి చేసి డిసెంబర్ నాటికి ప్రారంభించేందుకు సిద్ధం చేస్తున్నామని అధికారులు తెలిపారు. ఇప్పటికే విజయవాడ గొల్లపూడి నుంచి వెంకటపాలెం వరకు వాహనాలు వెస్ట్ బైపాస్ పై రాకపోకలు కొనసాగిస్తున్నాయని తెలిపారు. తాడేపల్లి సర్వీస్ రోడ్లపై కుంచనపల్లి సెంటర్ వద్ద, కాజా టోల్ ప్లాజా వద్ద వర్షం నీరు నిల్వ ఉండకుండా నిర్మించాల్సిన డ్రైన్ల ప్రతిపాదనలను జాతీయ రహదారుల అధికారులు, ఎంటీఎంసీ అధికారులు కలెక్టర్కు మ్యాపుల ద్వారా వివరించారు. తాడేపల్లి కాజా వద్ద జాతీయ రహదారి పక్కన నిర్మాణాలు పెరిగిపోవడంతో వర్షం నీరు రహదారిపై నిలిచిపోతుందని అధికారులు తెలిపారు. సర్వీస్ రోడ్డుకు ఇరువైపులా కాలువలు నిర్మించి ప్రత్యేక డ్రైన్ల ద్వారా నీటిని సమీపంలోని వాగుల్లోకి మళ్లించాల్సిన అవసరం ఉందని తెలిపారు. కార్యక్రమంలో Tenali sub collector Sanjana Simha, national highway authority project director Parvateesam, Guntur RDO Srinivasulu, MTMC commissioner S Aleem Basha, Mangalagiri, Tadepalli, Guntur east తహసీల్దార్లు K Dinesh Raghavendra, D Sitaramayya, SK Subhani, national highway అధికారులు, మున్సిపల్ ఇంజనీర్లు, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.